యాదమ్మ నువ్వు డెలివరీ చేయి, మనోహరి నువ్వు హెల్ప్ చేయి అని అమర్ కూడా పిల్లల దగ్గరికి వెళ్తారు. అప్పుడే పూజారి గారు రామూర్తి గారు ఏమైందంటూ అక్కడికి రావటంతో నా కూతురు నొప్పులు పడుతోంది పూజారి గారు అని రామూర్తి చెప్తాడు. అంతా ఆ అమ్మవారే చూసుకుంటుంది, మీరేమీ కంగారు పడకండి అని పూజారి గారు ధైర్యం చెప్తూ ఉంటారు. అమర్ కూడా పిల్లలు రామూర్తి దగ్గరికి వచ్చి బాగా నొప్పులు పడుతూ కేకలు పెడుతూ ఉంటే చాలా టెన్షన్ పడుతూ విలవిల్లాడిపోతూ ఉంటారు. మనోహరి చేతులు రాపిడి చేయి అని యాదమ్మ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. యాదమ్మ జాగ్రత్త అని మంగళ మరీ మరీ జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. మేడం గట్టిగా ఊపిరి తీసుకొని పుష్ చేయండి మేడం, పుష్ చేయండి అని చెంబా చెప్తూ ఉంటే అప్పుడే ఆరు గుప్తా గారు అక్కడ ప్రత్యక్షమవుతారు. ఆరు బాగి దగ్గరికి వెళ్తూ ఉంటే బాలిక ఆగుము, ఎక్కడికి వెళ్తున్నావు అని గుప్తా గారు అడ్డుపడుతూ ఉంటారు. నా చెల్లెలు నొప్పులు పడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను గుప్తా గారు, దగ్గరికి వెళ్తాను అని ఆరు అంటే నువ్వు కేవలం చూస్తూ మాత్రమే ఉండాలి బాలిక, నువ్వు వెళ్ళి నీ కుటుంబానికి కష్టాల పాలు చేయకుము, నేను చెప్పేది విను, ఇక్కడే ఉండి వీక్షింపుము అని గుప్తా గారు చెప్తారు. పైనుంచి యమధర్మరాజు కూడా ఇదంతా వీక్షిస్తూ ఉంటాడు. అలా బాగి బిడ్డకి జన్మనిచ్చి ఉన్న పలంగా స్పృహ కోల్పోతుంది. అమ్మయ్య బిడ్డ పుట్టేసిందిలే అని ఆరు రిలాక్స్ అవుతూ ఉంటే బిడ్డ ఏడవకపోవటంతో యాదమ్మ బిడ్డ ఏడవటం లేదేంటి, చలనం కూడా లేదేంటి, ఏమైంది అని మంగళ ప్రశ్నిస్తూ ఉంటుంది. చెప్పు యాదమ్మ చెప్పు అని మనోహరి కూడా అడుగుతూ ఉంటుంది. అమర్ వాళ్ళందరూ దూరం నుంచే ఏమైందా అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడే బిడ్డని చెక్ చేసిన యాదమ్మ బిడ్డ చనిపోయింది, ప్రాణాలతో లేదు అని చెప్పటంతో అమ్మయ్య అయితే నా చావు తప్పిందన్నమాట, బిడ్డను చంపి నా ప్రాణాలని కాపాడుకోవాలనుకున్నాను, ఆ అవసరమే లేకుండా చనిపోయిన బిడ్డనే పుట్టింది అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే అయ్యో పుట్టగానే చనిపోయిందా అని మంగళ బాధపడుతూ ఉంటుంది. యాదమ్మ ఇంతకీ ఆడబిడ్డ మగబిడ్డ అని మంగళ అంటే ఆడపిల్లని యాదమ్మ చెప్తుంది. అయ్యో బిడ్డ పైన అందరూ చాలా ఆశలు పెట్టుకున్నారు, ఇంతకీ ఈ విషయం వాళ్ళకి ఎలా చెప్పాలి అని మంగళ అంటే నేను చెప్తానని మనోహరి అంటుంది. బిడ్డ చనిపోయిందన్న విషయం విన్న ఆరు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. చనిపోయిన బిడ్డ పుట్టిందని నేను వెళ్ళి చెప్తాను అని మనోహరి సంతోషంగా వెళ్తూ ఉంటే చనిపోయిన బిడ్డ పుట్టిందని ఎంత రాక్షస ఆనందమే మనోహరి, నీకు పని లేకుండానే అయిపోయిందని నీకు ఇంకా ఇంకా సంతోషం కదా అని చెంబా మనసులో అనుకుంటూ ఉంటుంది. మనోహరి రాగానే మనోహరి డెలివరీ అయిపోయిందా అని అమర్ అడగటంతో ఆ అయిపోయింది అమర్ అని మనోహరి చెప్తుంది. అమ్మయ్య అని రామ్మూర్తి రాథోడ్ పిల్లలు సంతోషపడుతూ ఉంటే బాగి ఎలా ఉంది అని అమర్ అంటాడు. బాగి స్పృహలో లేదు అని మనోహరి చెప్తుంది. అమ్మా బిడ్డ ఎలా ఉందమ్మా, నా కోసం మళ్ళీ పుట్టిన నా అరుంధతి ఎలా ఉందమ్మా అని రామ్మూర్తి అంటే సారీ బిడ్డ చనిపోయింది అని మనోహరి చెప్పగానే మనోహరి ఏం మాట్లాడుతున్నావు అని అమర్ అరుస్తూ ప్రశ్నిస్తూ ఉంటాడు.
నిజమే చెప్తున్నాను అమర్, బిడ్డ చనిపోయిందని మనోహరి మరొకసారి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, అర్థమే కావటం లేదు అని రామ్మూర్తి అంటే, అవునండి బిడ్డ చనిపోయింది అని మనోహరి మరొకసారి చెప్తుంది. దాంతో అమర్, రామ్మూర్తి, పిల్లలు అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక అమర్తో పాటి అందరూ కూడా బాగి దగ్గరికి వస్తారు. బాగిని బిడ్డని చూసి అమర్ చాలా ఏడుస్తూ ఉంటే అల్లుడు గారు అంటూ రామ్మూర్తి కూడా ఏడుస్తూ, అమ్మ తల్లి నీ బిడ్డని నేనే పొట్టన పెట్టుకున్నాను తల్లి, అల్లుడు గారు వద్దంటున్నా కూడా నిన్ను ఇంత దూరం తీసుకొచ్చి నీ బిడ్డ చావుకి కారణమయ్యాను, తప్పంతా నాదే తల్లి నాదే అని రామ్మూర్తి తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. బాగి ఇంతకుముందు చెప్పిన మాటలన్నింటినీ అమర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తను నాకు ఏ కష్టమూ రానివ్వదంట, నా ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేసి నన్ను కాపాడుకుంటుందంటండి, మన బిడ్డ నాతో చెప్పిందండి అని బాగి చెప్పిన మాటల్ని మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ అమర్ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. ఇక పిల్లలు కూడా అంజుతో బిడ్డ మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. బిడ్డ పుట్టగానే నేనే ముందు ఎత్తుకుంటా ఎత్తుకుంటా అని గొడవ పడడం మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటే పెద్దమ్మ అని బేబీ మాట్లాడిన మాటల్ని ఆరు గుర్తు చేసుకుంటూ చాలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. అమర్ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే, సార్ అందరినీ ఓదార్చాల్సిన మీరే ఇలా అయిపోతే ఎలా సార్, ధైర్యం తెచ్చుకొని అందరినీ ఓదార్చండి సార్, ధైర్యంగా ఉండండి సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. ఎలా ఓదార్చాలి రాథోడ్, ఎలా ఓదార్చాలి? తన అక్క అరుంధతియే తన కడుపున మళ్ళీ కూతురుగా పుడుతోందని ఎదురు చూస్తున్న బాగీకి కళ్ళు తెరిచిన తర్వాత నేను ఏం సమాధానం చెప్పాలి రాథోడ్, ఏం సమాధానం చెప్పాలి అంటూ అమర్ చాలా చాలా ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. తనని ఎలా ఓదార్చాలి రాథోడ్, బాగిని ఎలా ఓదార్చాలి అని అమర్ తల పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. బాలిక ఇటుల జరుగునని నేను ముందే చెప్పాను కదా, ఇదంతా చూసి నువ్వు తట్టుకోలేవని కూడా వద్దు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదామని చెప్పాను, నువ్వే వినకుండా చూడు ఇప్పుడు నీ వాళ్ళందరూ ఎలా రోధిస్తున్నారో వాళ్ళని చూసి నువ్వు ఎలా రోధిస్తున్నావో అని గుప్తా గారు చెప్తూ ఉంటే యమధర్మరాజు పైనుంచి ఇదంతా వీక్షిస్తూ ఉంటాడు. ఇక రమ్ము బాలిక, ఇక్కడ ఉండి కూడా నువ్వు ఏమీ చేయలేవు, పద వెళ్దాం అని గుప్తా గారు చెప్తూ ఉంటే ఆరు కదలకుండా అక్కడే నిలబడి ఉంటుంది. ఆరు చనిపోయినప్పుడు నా ఆనందం అంతా పోయింది, మళ్ళీ ఆరు నా బాగి కడుపున కూతురుగా పుడుతుందని తిరిగి మా దగ్గరికి వస్తుందని చాలా చాలా ఎదురు చూశాము, కానీ ఆ దేవుడికి మా మీద దయ లేదు, మాకు ఇంత అన్యాయం చేస్తున్నాడు ఆ దేవుడు అని అమర్ ఏడుస్తూ నిలదీస్తూ ఉంటాడు. అవును బాబు, ఇదంతా అన్యాయమే, మీకు చాలా పెద్ద అన్యాయం ఆ దేవుడు చేస్తున్నాడు, మీకు జరిగిన అన్యాయాన్ని ఆ దేవుణ్ణి నేను నిలదీస్తాను అని రామ్మూర్తి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ తల్లి, అమ్మలుగన్నా అమ్మవి కదా, ఒకసారి ఆడదానికి ఇంత అన్యాయం చేస్తావా?
నా కూతురికి గర్భశోకం మిగిలిస్తావా? అసలు మేము ఏం అన్యాయం చేశాం తల్లి? నా పెద్ద కూతురు అరుంధతి ఏం అన్యాయం చేసింది? అనాథగా పెరిగి పెద్దదయ్యి ఒక అతనికి భార్యగా అయ్యి నలుగురు బిడ్డలకి జన్మనిచ్చింది. తరువాత అర్ధాంతరంగా ప్రాణాలు తీసుకువెళ్ళిపోయావు. నా పెద్ద కూతురు అరుంధతికి నేను ఏ అచ్చట ముచ్చట తీర్చలేకపోయాను. సరే, నా చిన్న కూతురు బాగికి ఆ అచ్చట ముచ్చట తీర్చేసి అన్నీ చూసుకోవాలనుకున్నాను. అల్లుడు గారు ఎంత వద్దని చెప్పినా కూడా ఈ ఊరికి తీసుకొచ్చి సీమంతం కూడా జరిపించాను. కానీ నువ్వేం చేసావు తల్లి? నువ్వు ఎందుకు తల్లి ఇంతలా ఇలా చేస్తున్నావు? మాకెందుకు ఇంత శోకాన్ని మిగిలిస్తున్నావు? నీ కళ్ళ ముందరే ఒక పసికందు ప్రాణాలు పోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు తల్లి? చనిపోయిన నా పెద్ద కూతురు నా చిన్న కూతురు బాగి కడుపున పుడుతుందని మేమంతా ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ జన్మలో అరుంధతికి చేయలేనివన్నీ కూడా ఈ జన్మలో చేస్తామని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నువ్వేం చేసావమ్మా? మా ఆశలన్నీ అడి ఆశలు చేసి చనిపోయిన బిడ్డను ఇచ్చావు. కాసేపట్లో నా బిడ్డ కళ్ళు తెరుస్తుంది. నా కూతురికి మేమేం సమాధానం చెప్పాలి తల్లి, ఏం సమాధానం చెప్పాలి అని రామ్మూర్తి అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు. ఇక కోపంతో మాకు న్యాయం చేయి తల్లి అని గంట కూడా కొడుతూ వేడుకుంటూ ఉంటాడు. బాలిక, నువ్వు ఎంతసేపు చూసినను ఇక్కడ పరిస్థితులు ఏవీ కూడా మారవు. నేను మీకు ముందే చెప్పాను, రా బాలిక వెళ్దాము. ఏమిటి ఇంకా మాట్లాడకుండా అలాగే నిలబడ్డావు? మేము నీకిచ్చిన మాట నిలబెట్టుకుంటుమి కాబట్టి నువ్వు కూడా నాకిచ్చిన మాట నిలబెట్టుకొని మాతో పాటి రమ్ము బాలిక రమ్ము అని గుప్తా గారు చెప్తూ ఉంటే ఆరు మాత్రం ఏం సమాధానం చెప్పకుండా అలా ఏడుస్తూనే ఉంటుంది. గుప్తా గారికి కోపం వచ్చి రమ్ము బాలిక అని గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే ఆరు ధూమ్ తక అంటూ గుప్తా గారి ఉంగరం సహాయంతో చనిపోయిన బిడ్డ దేహంలోకి ప్రవేశించగానే బిడ్డ ఏడుస్తూ ఉంటుంది. అలా చనిపోయిందనుకున్న బిడ్డ ఏడుపు విన్న అమర్ చాలా చాలా సంతోషపడుతూ రాథోడ్ మామయ్య గారు బిడ్డ ఏడుస్తోంది ఏడుస్తోంది అని రానున్న ఎపిసోడ్లో చాలా సంతోషపడుతూ ఉంటారు. బాగీకి కూడా మెలకువ వచ్చి బిడ్డను చూసుకొని అమర్ బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు.